ఒకప్పుడు చాలా నియోజకవర్గాల్లో, చాలా జిల్లాల్లో ఒక ఏలు ఏలిన వైఎస్ఆర్సీపీ ఇప్పుడు క్రమక్రమంగా వీక్ అవుతుందా? ప్రధానంగా రెండు చోట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ వీక్గా ఉంది అనేది దాని మీద ఇప్పుడు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారంట. అందులో ప్రధానంగా నెల్లూరు, నెల్లూరులో ఒకప్పుడు మొత్తం క్లీన్ స్వీప్ చేసింది. అలాగే నెల్లూరుతో పాటు మాచర్ల, మాచర్ల నియోజకవర్గం కూడా, అంటే నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసిన నెల్లూరులో కూడా రూరల్తో పాటు టౌన్ రెండు కూడా, అలాగే కోవూరు, ఇలా ప్రతిదీ కూడా. అలాగే మాచర్లలో కూడా ఎప్పటి నుంచో తిరుగులేదు వైసీపీకి అన్నట్టుగా ఉంది పరిస్థితి. కానీ ఒక్కసారిగా సీన్ చూస్తే రివర్స్ అయింది. ఒకప్పుడు రెండు చోట్ల తిరుగులేని పరిస్థితి, కానీ ఇప్పుడు రెండు చోట్ల వీక్ అయిపోయిన పరిస్థితి. అటు నెల్లూరు ఇటు మాచర్లలో కూడా వైసీపీ పట్టు కోల్పోతుంది క్రమక్రమంగా అనేది. వరుస కేసులతో పిన్నెల్లి అయితే ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటికే పరిమితం అయ్యారు. అంతేకాదు ఆయన పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. ఈ ప్రభావం తాజాగా జరిగిన ఎంపీపీ ఎన్నికల మీద చూపించిందట. ఒక్కరంటే ఒక్కరు కూడా మాచర్లలో జరిగిన ఎంపీపీ ఉప ఎన్నికల్లో పోటీకి ముందుకు రాలేదు. దీంతో అధికార టీడీపీ దీనిని ఏకపక్షంగా కైవసం చేసేసుకుంది. అంటే నెల్లూరులోనూ అదే జరిగింది. పోనీ మాచర్లలో అంటే పిన్నెల్లి ఒంటరయ్యారు, కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు కాబట్టి ఆయన బయటికి రాలేదు అనుకోవచ్చు. ఎంపీపీగా ఎవరు బరిలో నిలిచే అవకాశం కూడా లేకపోయిందని భావించవచ్చు. కానీ నెల్లూరుకి ఏమైంది? ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు, పైగా మాజీ మంత్రి అనిల్ కుమార్ కూడా యాక్టివ్గానే ఉన్నారు. అయినా కూడా ఇక్కడ వైసీపీ చేతులు ఎత్తేసింది. వాస్తవానికి పోటీలో ఉండి ఎన్నికలు జరిగి ఓడిపోతే ఓకే అని అనుకోవచ్చు, కానీ అసలు పోటీలో నిలబడేందుకే ఎవరు ముందుకు రాలేదు. ఈ ఈ రాజకీయాలు మాకొద్దు అన్నట్టుగా నాయకులు వ్యవహరించారు. దీంతో నెల్లూరు జిల్లాలో జరిగిన ఎంపీపీ ఎన్నిక ఆదిలోనే ఏకపక్షంగా అయితే ముగిసిపోయింది. ఈ వ్యవహారం మీద Jagan ఆరా తీశారట. నాయకులు ఏమయ్యారు, ఎందుకు పోటీలో లేరు అంటూ జిల్లా ఇన్ఛార్జీల్ని ఆయన ప్రశ్నించారట. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో నాయకులకు అవకాశం లేదని, అధికార పార్టీ దూకుడు ఎక్కువగా ఉందని నాయకులు చెప్పుకొచ్చారట. దీని మీద ఆగ్రహం వ్యక్తం చేసి భయపడుతున్నారా అని కూడా ప్రశ్నించారట Jagan. ఏది ఏమైనా ఇక్కడ వైసీపీ వీక్ అవుతుందా, లేదంటే నాయకులే వైసీపీని వీక్ చేస్తున్నారా, లేదంటే అధికార పక్షం దూకుడు ముందు, కూటమి దూకుడు ముందు వైసీపీ నిలబడలేకపోతుందా? చాలా ప్రశ్నలు.